రొటీన్ అంటే ఏంటో అనుకున్నాను గానీ, మరి ఇంత రొటీన్‌గా అయిపోయింది నా లైఫ్. పొద్దున్న లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు. ఈరోజు ఏముంటదో నెక్స్ట్ డే కూడా అదే ఉంటది. ఇదే అనుకుంటా daily routine అంటే. లేచామా, బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేసామా, తిన్నామా, ఉన్నవి కడిగేసామా. సేమ్ మళ్ళీ లంచ్‌లో, డిన్నర్‌లో కూడా రిపీట్ అవుతది. ఇదే రొటీన్ మళ్ళీ రేపు కూడా. వండే వంటలు మారొచ్చు గానీ, కడిగే గిన్నెలు మారవు. <laughs> ఇంకా చాలా చాలా బోరింగ్‌గా అనిపిస్తుంది. చాలామంది ఆడవాళ్ళకి ఇలాగే ఉంటది కదా! అలవాటైపోతది అంతే ఇక. అప్పుడప్పుడు ఇట్లా అనిపిస్తా ఉంటది కదా! నాకు కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకనే చెప్తున్నాను. ఇంక ఇక్కడ నేనైతే దోశ చేస్తున్నా టిఫిన్ కోసము. అందులోకి శనగిత్తనాల చట్నీ చేశాను. ఇంకా చెప్పాను కదా అత్తమ్మ వాళ్ళు వచ్చారు అనేసి, మీకు లాస్ట్ వ్లాగ్ చూస్తే తెలుస్తుంది. అమ్మ వెళ్ళిందని చెప్పి సాటర్డే సప్త శనివార వ్రతం అని లాస్ట్ వ్లాగ్ చూడండి, బాగుంటుంది. ఇంకా ఆ రోజే అత్తమ్మ మామ కూడా వచ్చారు. ఇంకా ఇక్కడ నేను అందరి కోసం దోశ అయితే వేస్తున్నాను. ఇంకా అత్తమ్మ బాబు దగ్గర ఉంది, పైన వాడిని చూసుకుంటా ఉందన్నమాట. సో నేను దోశ వేసి అత్తమ్మకి పైకే పంపించేశాను. ఇంకా ఆ మండే ఏం జరిగిందంటే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి అప్పటికి లేట్ అయింది, ఎందుకో ఇవాన్స్ వల్లనే అనుకుంటా. ఇంక నేను కరెక్ట్గా దోశ వేసే టైంకి వాడు లేచి ఏడుస్తున్నాడు. ఇంకా వాడికి స్నానం చేపించాము, సరే తినిపించేసి అందుకనేసి కొంచెం బ్రేక్ఫాస్ట్ కూడా లేట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత బయటకు వెళ్ళాము, ఏవో కావాలంటే కొన్ని డిమార్ట్కి వెళ్ళాము అనుకుంటా, గ్రాసరీస్ కోసం తీసుకున్నాము. అండ్ అట్లనే ప్లేమార్ట్ చూస్తుండే మేము చాలా డేస్ నుంచి, ఇవాంశ్ కోసం తీసుకుందాము అనేసి. అది డిమార్ట్లో కనిపించింది, అక్కడ తీసుకున్నాను. మీకు వ్లాగ్లో పెట్టాను లేదో నేను చూడలేదు కానీ బాగుందండి. ఎవరైనా అట్లా చూద్దాం అనుకుంటుంటే చూడండి, ఎందుకంటే మనము దాన్ని చెక్ చేసి తీసుకోవచ్చు కదా, అట్లా ఆన్లైన్లో ఎట్లా వస్తుందో అనే ఇది లేకుండా తీసుకోవచ్చు. ఇంకా మేమైతే అక్కడ తెచ్చుకున్నాం, బాగానే ఉంది థిక్నెస్ అంతా. 2 సైడ్స్ యూజ్ చేయొచ్చు. సేమ్ ఆన్లైన్లో ఏదుందో అమెజాన్లో అవే ఉన్నాయి, బట్ కొంచెం ఆప్షన్స్ తక్కువ. మనకి ఆల్ఫాబెట్స్ ఇవంతా ఉండేవి దొరుకుతాయి కదా ఆన్లైన్లో, అవన్నీ ఏం లేకుండా జస్ట్ యానిమల్ థీము అట్లా ఉన్నాయి. మేము వీడు బోర్లా పడుతున్నాడు కదా, వీడేంటంటే పాకకుండా ఇట్లా తిరుగుతూ ఒక బోర్లా పడి అట్లా బోర్లా పడుతూనే పోతూ ఉంటాడనమాట. సో ఇంకా అట్లా వాడికి కొంచెం సేఫ్టీగా ఉంటుంది అదైతే అనేసి అది తీసుకున్నాము. ఇంకా ఆల్ఫాబెట్స్ అదంతా కొంచెం సరే ఒక 1 ఇయర్ వచ్చిన తర్వాత తీసుకుందామని. ఇంక ఇది ఇంకొకటి ఏంటంటే ఇది అణిగిపోతదండి. వాడిని మాత్రం దాని మీద వేయట్లేదు మేము. దాని మీద మేము కూడా కూర్చొని వాడిని ఆడిస్తున్నాం కాబట్టి లోపల థర్మోకోల్ లాంటిది, కానీ అది కాదు, దాన్ని ఎగ్జాక్ట్‌గా ఏమంటారో నాకు తెలీదు. అలాంటిది ఒకటి పెట్టారు. నేను రేపు మీకు నెక్స్ట్ వ్లాగ్‌లో యాడ్ చేస్తానులేండి అది. అదైతే కొంచెం నేనైతే కొంచెం అణిగిపోతుందని అనుకుంటున్నా మనం వాడి వాడి. సో అట్లా 1 ఇయర్ తర్వాత కావాలంటే మనకి ఏది కావాలంటే అట్లా ఆల్ఫాబెట్ థీమ్ ఉన్న తీసుకుందాంలే అని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఇంకా అది తీసుకొచ్చేసాము. బాగుంది మ్యాట్ అయితే. ఇంకా అలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయటకైతే వెళ్ళాము. వెళ్ళక ముందే ఫస్ట్ లంచ్ ప్రిపేర్ చేసి వెళ్ళా అనమాట. మేము డీమార్ట్కి వెళ్ళొచ్చిన తర్వాత మాకు ఊర్లోకి ఏదో కావాల్సింది ఉండే. మా ఆయన మా మామ మళ్ళీ బయటకు వెళ్ళారు. సో లంచ్ చేసేసి వెళ్తారు మళ్ళీ అనేసి ముందే ప్రిపేర్ చేసి వెళ్ళాను. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళు కూడా లంచ్ చేసి బయటకు వెళ్ళారు. ఇది మళ్ళీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ చేశాను అనమాట. మధ్యాహ్నం క్లిప్ మిస్ అయినట్టుంది కర్రీ చేసిందంతా. ఇంకా చపాతీ కూడా చేశాను నైట్, ఆ క్లిప్ కూడా మిస్ అయింది. అదేంటో నేను అసలు వీడియోస్ తీస్తున్నానా లేకపోతే డిలీట్ చేస్తున్నానా తీసి నాకు అర్థం అవ్వట్లేదు. స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది నా ఫోన్లో. సో నేను ఓల్డ్ వీడియోస్ డిలీట్ చేయడం పోయి ఇవి చేస్తున్నాను ఏంటని నాకే డౌట్ వస్తుంది. రోజు వీడియో ఎడిట్ చేసినప్పుడు క్లిప్స్ అన్నీ మిస్ అయిపోతున్నాయి. ఇంక ఈరోజు కొంచెం స్పేస్ క్లియర్ చేసుకున్నా. హార్డ్ డిస్క్లోకి మూవ్ చేద్దామంటే ఎంత టైం తీసుకుంటుందో అది, అదొక సోది ప్రాసెస్ అయితే అసలు. ఇంకా అంతా మూవ్ చేయాలి. నా ఫోన్ అయితే ఫుల్ అయిపోయింది, 256 GB మొత్తం వాడేసాను. ఈ వీడియోస్ ఎక్కువ ఉన్నాయిలేండి. ఇంక ఈ మధ్యన ఇవాన్షివి కూడా ఎక్కువైపోయాయి ఫోన్లో. ఇంకా అవన్నీ హార్డ్ డిస్క్లోకి మూవ్ చేసుకోవాలి. దానివల్లే అన్నీ ఏవో వీడియోస్ డిలీట్ చేయడం పోయి ఇవి డిలీట్ చేసేస్తున్నట్టున్న క్లిప్స్ అన్నీ మిస్ అయిపోతున్నాయి. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చి చపాతీ చేశాను. కర్రీ ఏమో ఆలు ఫ్రై, అలాగే లంచ్లోకి వంకాయకి ఆలు వేసి మసాలా కర్రీ చేశాను. అదే ఉండింది. ఇంకా అందులోకి చపాతీ చేశాను. అదేంటో పిండి కూడా ఇక్కడే కలుపుకున్న పాత్రలు కడిగినప్పుడు అది కూడా మిస్ అయింది. అది ఎట్లా మిస్ అయిందో నాకు అసలు అర్థమే అవ్వట్లేదు గైస్. ఇంక ఇక్కడ అదే చెప్పాను కదా రొటీన్ అనిపిస్తుందని, ఇదే రొటీన్ చూడండి.
ఇదే వీడియోలో ఇది రెండోసారి ఏమో నేను పాత్రలు కడగడం. డేలో ఇదే ఎక్కువైపోతుంది. ఎంత అంటే వీడియో షూట్ చేద్దాం మనం ఫుల్ డే అనుకుంటాం కదా, ఆ షూట్ చేయడంలో ఈ పాత్రలు కడగడం పని ఎక్కువ ఉంటుంది నాకైతే. మరి అందరికీ ఏంటో కానీ నాకైతే అంతే అబ్బా. ఆ పాత్రలు కడిగి మళ్ళీ నేను అది వదిలేను, ఆ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తూనే ఉంటా పాత్రలు కడిగినప్పుడు అంతా, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి. ఇంక ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను చెప్పాను కదా, ఆలూ ఫ్రై చేశాను అనేసి. ఏంటో అసలు ఒక పెనం తీసుకొచ్చానండి, కొంచెం చికెన్ ఉంటే చేశాను నేను. అదేంటో అసలు నాన్ స్టిక్దే తీసుకొచ్చాను సేమ్ డే డీమార్ట్లో. కొంచెం ఆయిల్ తక్కువైతే మాడిపోతుంది, ఆయిల్ కొంచెం ఒక స్పూన్ ఎక్కువ వేసినా కూడా చాలా ఎక్కువ అయిపోతుంది ఆయిల్. నార్మల్గా నాన్ స్టిక్ పెనాల్లో ఫ్రైస్ బాగా వస్తాయి కదా, ఎందుకో నేను 2 టైమ్స్ ఫ్రై చేశాను అందులోన. 2 సార్లు నాకు కొంచెం అంత నచ్చలేదు, ఈ పెనం మాడిపోయినట్టే అనిపించింది. ఇంకా ఆ రోజు చేసిన ఫ్రైలో అయితే ఆనియన్స్ మిర్చి అంతా మాడిపోయింది. అబ్బా అనవసరంగా ఇందులో చేశాను కదా అనిపించింది నాకు. అంటే లాస్ట్ టైం తీసుకున్న పెనము అంతా లేయర్స్ వెళ్ళిపోయింది, అది ఎందుకు వాడడం అనేసి మళ్ళీ ఇది తెచ్చుకుంటే ఇదేమో ఇట్లా అయ్యింది. ఇంక ఇక్కడ మార్నింగ్ మసాలా రైస్ చేశాను అన్నాను కదా, ఇంకా రైస్ కొంచెం ఉండింది, పెరుగులో కావాలంటే పెట్టుకుంటారులే అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ రైస్ ఏం చేస్తాంలే అనేసి మళ్ళీ ఎందుకో తక్కువ వస్తుందేమో అనిపించింది, మళ్ళీ రైస్ పెట్టాను. కానీ ఎవ్వరు పెట్టుకోలేదు రైస్, చపాతీనే తిన్నాము. నేనంతే మిగలకూడదు అంట, సరిపోదేమో అని చేస్తాను, అదంతా వేస్ట్ అయిపోతుంది. ఏం చేస్తాం ఇక, ఒకవేళ సరిపోకుంటే ప్రాబ్లం అవుతుంది కదా చాలామంది ఉన్నప్పుడు, అందుకనేసి. ఇంకా మీకు విండోలో మనీ ప్లాంట్ కనిపిస్తుంది కదా, నేను అది ఇంకొక మనీ ప్లాంట్ కూడా పెట్టుకొని నేను అక్కడనే, మీరు పాత పాత వ్లాగ్స్ చూస్తే తెలుస్తుంది. అప్పుడైతే మంచి పెద్దగా అయిపోయింది అది. ఏంటో నేను ఇంటికి వెళ్ళానా, మా ఆయన దాన్ని పట్టించుకున్నట్లేరు, అది పాపం చనిపోయినట్టుంది. ఇంక ఇది ఒకటి, ఇది కూడా వాటర్లో పెట్టాను కాబట్టి ఇది అలాగే ఉందిలేండి. బయట మొక్కలు కూడా మా తమ్ముడు వాటర్ పోసి పాపం బతికిచ్చాడు వాటిని. అవి మంచిగానే ఉన్నాయంటే అవి కూడా కొంచెం అంటే ఇంకా కొంచెం పెద్దగా అవ్వాల్సింది, ఇంకా వాటర్ సరిగా పెట్టక మేము అక్కడ ఉండే కదా 5 మంత్స్ మా ఆయన కూడా అక్కడే ఉంటుండేనండి. ఒక వీక్ ఇక్కడ, ఒక వీక్ అక్కడ అట్లా. సో కొంచెం అవి కూడా అంత గ్రో అవ్వలేదు. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. పూల మొక్కలైనా ఇలా మనీ ప్లాంట్ అయినా నాకు మంచిగా పెద్ద గార్డెన్ ఉండాలని ఇష్టం. మా ఊర్లో మా ఇంటి దగ్గర చాలానే ప్లేస్ ఉంది. మా మామకు కూడా నాలాగే చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. మంచి వెరైటీ వెరైటీ మొక్కలన్నీ తెచ్చి పెడుతూ ఉంటారు. కాకపోతే మా అమ్మ వాళ్ళు కూడా అక్కడ ఉండరు ఊర్లో. సో అందుకనేసి వాటికి అంటే ఓకే 1 వీక్ వరకు వాటర్ పెట్టకుండా ఎలాంటి మొక్కలు అయితే బతుకుతాయో అవి మాత్రమే పెట్టారు ఇప్పుడు వరకు. ఇంకా డైలీ వాటరింగ్ చేయాలి కదా కొన్నిటిలకి, లేకపోతే ఎండిపోతాయి. ఇంకా అట్లాంటివి ఏం పెట్టుకోలేదు మేము ఇంకా. ఇప్పుడైతే అదే 1 వీక్ వరకు వాటర్ పెట్టుకున్న ఓకే ఇవి సర్వైవ్ అవుతాయి అన్న మొక్కలే ఉన్నాయి. ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాలేండి. అన్నీ మా మామ పెట్టిన మొక్కలే అవి, <laughs> అన్నీ పూల మొక్కలు. ఒకటేమో మామిడి చెట్టు ఉందనుకుంటా. ఇంకా కొన్ని పెట్టారులేండి ఈ మధ్య, లెమన్ కూడా పెట్టారు అనుకుంటా, జామ లెమన్ కూడా. ఇంక ఇక్కడ అదే చెప్పాను కదా, మళ్ళీ రైస్ కూడా పెట్టాను. ఆల్రెడీ రైస్ ఉండింది కర్డ్లో తినడానికి, కానీ సరిపోదేమో అనేసి మళ్ళీ రైస్ కూడా పెడుతున్నా. అది చూడండి, మీకు చపాతీ తిక్కడానికి అది కడిగేసి పెట్టాను. నేను ఎప్పుడు చపాతీ చేసినా అది కడిగేస్తాను, ఎందుకో మరి ఏమన్నా మళ్ళీ దాని మీద ఏమన్నా పోయి ఉంటాయేమో అని నాకు భయం. అదొక ఫీలింగ్తో మళ్ళీ నేను తినలేను. అందుకనేసి చపాతీ ఎప్పుడు చేసినా ఫస్ట్ అవి కడిగేస్తాను. కడిగిన తర్వాత చపాతీ చేస్తానండి. ఇంక ఇది సండే వ్లాగ్, మండే వ్లాగ్ అని చెప్పినట్టున్నా కదా, కాదు ఇది సండే వ్లాగ్, ఏదో బై మిస్టేక్ చెప్పేశాను. ఇంకా మండే మా అత్తమ్మ మామ కూడా వెళ్తున్నారు, బాబుతో నాకు ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు ఉందామని వచ్చారు, ఏదో పని మీద వెళ్తున్నారు, మళ్ళీ వస్తారు థర్స్డే. మళ్ళీ వ్లాగ్లో చెప్తాను చూపిస్తాను. నేను అందరినీ చూపియను ఇంట్లో, అంటే మా అత్తమ్మ మామను కూడా, ఎందుకంటే ఏమో నేను నార్మల్గానే చూపియను కదా, మీరు చూస్తూ ఉంటారు. మ్యాక్సిమం చూపియను, నేనే వ్లాగ్స్ తీసుకుంటూ ఉంటాను.
11:20 అయింది. ఇప్పటికైతే పని అయిపోయింది. దోశ పిండి కూడా పట్టేసుకున్నాను. అక్కడ చూడండి. ఇంకా పాత్రలు కూడా కడిగేసా. ఇంకా మార్నింగ్ లేచి దోశ వేయాలి, అంతే. ఇంక ఇవాళకి ఇంతే అండి వీడియో. మీరు ఇక్కడి వరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.